హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మరి కొత్తిమీర పండించుకోవాలనేది చాలామందికి కూడా కోరికగా ఉంటుంది. మరి అయ్యో మాకు కొత్తిమీర పండట్లేదు, వేసినా కూడా పడిపోతుంది అని ఇక పెంచకుండా ఉంటారండి. ఎందుకంటే ఈ కొత్తిమీర ఒకటి అన్ని ఆకుకూరల్లా కాదు, ఇది మాత్రం డిఫరెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే దీనికి సాయిల్ మిక్స్ చాలా మంచిగా ఉండాలి, అప్పుడే ఇది గ్రో అవుతుంది. మరి ఇక కంటైనర్ పెద్దగా ఉండాలా, బయట నుంచి సీడ్స్ కొనుక్కోవాలా, ఇంకా ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా డౌట్స్ ఉంటాయి. ఈరోజైతే నాకు తెలిసినంత వరకు మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. ఎందుకంటే నేను ఎట్లా పెంచుకున్నానో దాన్ని చూపించి మీకు చెప్తే అప్పుడు మీకు కూడా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఉంటుందని ఇట్లా చూపిస్తున్నా. ఇక మరి ఈ కొత్తిమీర వచ్చేసి ఈ ప్లాంట్ చూపిస్తున్నా కదా, ఇది వాటర్ యాపిల్ ప్లాంట్. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ టబ్లో ఉంది ఈ ప్లాంట్. ఇక దీనికి కొత్తగా సాయిల్ మిక్స్ చేయించాను కదా అన్ని ప్లాంట్స్కి. ఇట్లా మనం కొత్తగా సాయిల్ మిక్స్ వేసి చేసుకున్నప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఒక సైడ్ ఏమో కొత్తిమీర, అట్లాగే ఇంకొక సైడు మెంతులు, ఇక ఇక్కడ వచ్చేసి పాలకూర. ఇవన్నీ కూడా ఇట్లాంటి సాయిల్ మిక్స్. అంతేకాకుండా ఇది మరి పెద్ద టబ్బు కదా, పెద్ద టబ్బుని మనం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అండి, ఇట్లా ఒక మొక్క అది పైకి వెళ్ళిపోతుంది కదా, కింద ఇట్లా చక్కగా వేసుకోవచ్చు ఆకుకూరలన్నీ కూడా. ఇక ఇది వచ్చేసి ఇది కూడా హండ్రెడ్ రూపీస్ టబ్బే. మరి మీకు చూపిస్తున్న హండ్రెడ్ రూపీస్ టబ్స్ అనేసి ఇంత పెద్ద వాటిలో పెంచుకోవాలా అనుకుంటారేమో, అట్లేం లేదు. నేను కొబ్బరి చిప్పలో కొత్తిమీర పెంచిన రోజులు కూడా ఉన్నాయి. మెంతులు పెంచిందైతే నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఇక నెక్స్ట్ టైం కూడా కొబ్బరి చిప్పలో కొత్తిమీర వేసి చూపిస్తాను. ఇక ఇక్కడ చూడండి అసలు ఎంత గట్టిగా బలంగా కూడా వీటిని నేను కదిలిస్తున్నా కూడా అవి పడిపోకుండా ఎంత బాగా ఉన్నాయి కదా. మరి ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో ఒక సైడ్కి వేసాను కదా, ఇది వచ్చేసి ఇందులో స్టార్ ఫ్రూట్ ప్లాంట్, ఇక ఇందులోనే ఒక దొండ మొక్క కూడా ఉంది. ఇట్లా మనం ఒక పెద్ద కంటైనర్ తీసుకుంటే కనుక ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన టెర్రస్ గార్డెన్ చాలా చిన్నది కదా, ప్రతిదానికి ఒక కంటైనర్ పెట్టుకోలేము కాబట్టి ఇలా. ఇక ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నప్పుడు నేను కొత్తిమీర కదిలిస్తున్నాను కదా, కదిలిస్తుంటే అయితే అసలు ఎంత బాగా స్మెల్ వస్తుందో. మరి ఎంతైనా ఆర్గానిక్ అంటే అట్లానే ఉంటుంది కదా, అసలు ఎట్లాంటి పెస్టిసైడ్ అసలు ఇంత మనం ఏది స్ప్రే చేయాల్సిన అవసరం లేదని నిజంగా చెప్తున్నా. ఆకుకూరలకి ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నాకు తోటకూరకి కాస్త పెస్ట్ వస్తుంది, కానీ వేరే ఏ ఆకుకూరలకు కూడా పెస్ట్ రాలేదు. ఇక కొత్తిమీర విషయానికి వస్తే కూడా అంతే సేమ్. ఇక దీనికి మరి సాయిల్ మిక్స్ అయితే బలంగా ఉండాలి. వేరే ఆకుకూరలు అయితే ఎట్లాంటి సాయిల్ మిక్స్లో అయినా కాస్త వస్తూ ఉంటాయి, కానీ దీనికి మరి ఇప్పుడు చెప్తాను నేను, సాయిల్ మిక్స్ వచ్చేసి మనకి ఇంత బాగా హెల్దీగా రావాలి అని అంటే స్పెషల్గా మనం ఒక portion one is to one రేషియోలో మట్టి, ఏదైనా ఎరువు, పేడ ఎరువు అవనివ్వండి, లేదంటే vermi compost, kitchen waste compost ఏదైనా సరే మంచిగా బలంగా వేయాలి. అదైతే ఎక్కువగా వేసినా పర్వాలేదు కంపోస్టు. ఇక మట్టి, కంపోస్టు, కొద్దిగా వేపపొడి, ఇక దాంట్లోకి ఇక మరి ఆకుకూరలకు కంపల్సరీ కావాల్సింది ఇసుక అవనివ్వండి, లేదంటే మీ దగ్గర కోకోపీట్ ఉంటే కోకోపీట్ లేదా వరి పొట్టు, వీటిలో ఏదైనా సరే ఒక పోర్షన్లో వేసుకోవాలి. జస్ట్ అంతే, ఇంకా అంతే సాయిల్ మిక్స్లో ఇవన్నీ మంచిగా. మరి ధనియాలు బయట నుంచి తెచ్చినాయా మరి నేను వేసినాయి అంటే అదేం కాదండి, ఇంట్లోని ధనియాలే. కొంతమంది బయట సీడ్స్ కొనుక్కొస్తూ ఉంటారు. ఇక నేనైతే ఇంట్లో ఉన్న ధనియాలనే కాస్త నలపాలండి కంపల్సరీగా. మనం ఇది ఉంటుంది కదా, చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, చపాతీ చేసే కర్రతోటి కాస్త నలిపినట్టుగా చేసి మంచిగా ఆ సాయిల్ మిక్స్లో వేసేయాలి. కాకపోతే ఆ సాయిల్ మిక్స్ అంతా కూడా ఒక వన్ డే కాస్త నీళ్లు చల్లి తడిపి ఉంచేసేయండి. నెక్స్ట్ డే మంచిగా దానిపైన అంతా వేసేసి కొద్దిగా మట్టి కప్పేసేయండి. ఇక మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇస్తూ ఉండాలి, వాటర్ స్ప్రే చేస్తూ కంపల్సరీ. ఎందుకంటే తడి ఆరిపోనివ్వకూడదు. తడి ఆరిపోతే కనుక అవి చక్కగా గ్రో అవ్వవు. ఇక లేదు మరి ఇట్లా మేము సైడ్కి చిన్న కంటైనర్స్లో పెట్టుకుంటే కనుక మనం నీడలో పెట్టేసుకొని కొద్దిగా మొలకలు వచ్చినాక ఎండలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇట్లాంటి పెద్ద పెద్ద టబ్స్లో కనుక వేసుకోవాలంటే మనం ఏదైనా ఒక క్యాప్లు ఉంటాయి కదా, అంటే ఏదైనా చిన్న బౌల్స్ కానీ అట్లా మనం విత్తనాలు వేసుకున్నాక దానిపైన ఒక మొలకలు వచ్చే వరకు కూడా అది బోర్లించి పెట్టాలి. జస్ట్ మొలకలు స్టార్ట్ అయినాయి అనుకోండి, అప్పుడు అట్లా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అప్పుడు వాటికి ఎండ తగిలినా కూడా ఏం పర్వాలేదు. కానీ ఎండ తగలకపోతేనే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే నేను హాఫ్ మాత్రమే తెంపాను, ఇంకా ఇదంతా కూడా పెద్దగా అయినాక తెంపుతాను. ఎందుకంటే మనము ఇట్లాంటి స్టేజ్ నుంచి మళ్ళీ పెద్దగా పొడవుగా పెరుగుతాయి కదా, అట్లా కూడా మనం పెంచుకోవచ్చు. ఇక మరి వేరే కంటైనర్లో కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. ఇక ఇప్పుడు కొత్తిమీర వచ్చేసి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇక మరి ఇంత వెడల్పు టబ్లోనే కాకుండా ఈ పొడవాటిది కంటైనర్ ఉంది కదా, దీంట్లో కూడా వేసాను. ఇంకా దాంట్లో అయితే నేను ఏమీ బోర్లించలేదు పైకి. ఇక ఇది వచ్చేసి ఇక్కడ ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి చూస్తున్నారా, ఇవన్నీ కూడా విత్తనాలు. ఇక ఇది టెన్ లీటర్స్ బకెట్లో అంజీరా ప్లాంట్ ఉందండి. అంజీరా ప్లాంట్ చుట్టూతా కూడా ఇవన్నీ వేసుకున్నాను. ఇట్లా మనం ప్లాన్ చేసుకుంటూ వేసుకున్నాం అనుకోండి, ఇది నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తుంది మనకి. ఆల్రెడీ నేను హాఫ్ తెంపాను కాబట్టి నెక్స్ట్ టైం అది చేస్తాను, దాని తర్వాత ఇది మళ్ళీ మనకు అందుబాటులోకి వస్తుంది. అంతేకాకుండా మళ్ళీ మనం ఇప్పుడు కూడా ఒక వన్ టూ డేస్లో మళ్ళీ విత్తనాలు చల్లేస్తానండి. ఇట్లా మనం ప్లాన్ చేసుకొని ఒక్కొక్క చోట మనకు బలమైన soil mix first first use చేయాలి. అట్లాంటి సాయిల్ మిక్స్ ఎక్కడుందో మన గార్డెన్లో చూసుకొని అవన్నీ కూడా మెంతులు, కొత్తిమీర ఇట్లాంటివి వేసుకున్నాం అనుకోండి, మంచిగా అంటే స్ట్రాంగ్గా గ్రో అవుతాయి అవంతా కూడా. ఇక మరి దాంతో నేను ఎప్పుడు కూడా కొత్తిమీర జ్యూస్ చేస్తూ ఉంటాను. ఇక ఈ కొత్తిమీర కూడా మరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఎంతవరకు చేస్తానో, ఒకవేళ జ్యూస్కే వాడతానా, పచ్చడి చేస్తానా, లేదంటే కొత్తిమీర రైస్ కూడా బాగుంటుందండి. ఆల్రెడీ పుదీనా హార్వెస్ట్ చేసింది అయితే కాస్త ఫ్రిడ్జ్లో ఉంది. ఇక ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా కట్ చేస్తాను. ఇక పుదీనా, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా మంచి ఆర్గానిక్ పచ్చడి రెడీ అవుతుంది కదా. లేదంటే జ్యూస్కి కూడా చేసుకోవచ్చు. ఇంకా పాలకూర అండి, ఇక్కడ మన గార్డెన్లోని పాలకూరనే తీసుకొని పాలకూర, కొత్తిమీర కూడా, లేదంటే ఒక్కొక్కసారి మునగాకు, వీటన్నింటినీ కలిపి కూడా జ్యూస్ చేస్తూ ఉంటాను. ఇక ఈ పచ్చిమిర్చి మొక్క చూడండి, తెంపకపోతే ఇట్లా పండుగ అయిపోతున్నాయి. ఆల్రెడీ ఇవి చాలా చిన్నగా ఉంటాయి, అంతేకాదండి డార్క్ గ్రీన్ కలర్లో చాలా ఘాటుగా ఉంటాయి.
ఈ ప్లాంట్ గురించి కూడా ఇంతకుముందు వీడియో షేర్ చేశాను. ఇక ఎన్ని వస్తాయో పాపము. ఇంకొక మధ్యలో నేను ఊరికే వీడియో షేర్ చేయలేం కదా అనేసి ఇంకొకసారి కూడా నేను హార్వెస్ట్ చేశాను, అదైతే చూపించలేదు. ఇక ఇప్పుడైతే చెట్టు నిండుగా ఉన్నాయి అనేసి ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను. అందులోనూ పచ్చడికి కూడా అన్నీ ఒకేసారి ఆర్గానిక్ వేస్తే అది కాస్త టేస్ట్ కూడా చేంజ్ ఉంటుందని. ఇక ఇది వచ్చేసి నర్సరీ మేళాలో తెచ్చుకున్నానండి. నర్సరీ మేళా ప్లాంట్ ఇది. అసలు ఎంత చిన్న మొక్క చూడండి, చిన్న మొక్కకే మొత్తం పొడవాటి లైట్ కలర్ మిర్చి ఇది. ఇంతకుముందు చూపించిందేమో డార్క్ కలర్లో ఉంది, లైట్ కలర్లో ఉండి చాలా పొడుగ్గా ఉన్నాయి ఈ మిర్చీలు అయితే. ఇక ఇంకొక ప్లాంట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అసలు ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయి పచ్చిమిర్చీలు అయితే. ఇక కొత్తిమీరకు వచ్చేసి మనం కౌడంగ్ వాటర్ చూపించాను కదా పోయినసారి ఒక వీడియోలో, అట్లాంటి కౌడంగ్ వాటర్ ఇస్తే అసలు చాలా బాగా పెరుగుతాయండి ఆకుకూరలు అయితే. అంటే పచ్చిమిర్చి వీటన్నింటికి కూడా ఇవ్వచ్చు. ఇక మనకు ఫ్రూటింగ్కి వచ్చేటి వాటికేమో కొద్దిగా ఫెర్టిలైజర్స్ వేరేగా ఉంటాయి. మరి ప ఆకుకూరలు వీటికంటేనేమో ఇట్లాంటివి చాలా లైట్వి కౌడంగ్ వాణి ఇట్లాంటివి ఇస్తే సరిపోతుంది. వాటికంటూ స్పెషల్గా మరీ ఎక్కువగా ఏమి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక ఇట్లా పచ్చిమిర్చి మొక్కలకైతే మనం ఇంత మంచిగా క్రాప్ రావాలంటే ఎక్కువగా పుల్ల మజ్జిగ అండి. ఎందుకంటే పచ్చిమిర్చికి చాలా పెస్టిసైడ్స్ వాడతారంట. మరి బెస్ట్ అంటే ఇంట్లో మనం పెంచుకోవాల్సిన మొక్కలలో మెయిన్గా ముఖ్యమైన మొక్కల్లో టమాటా, పచ్చిమిర్చి, ఆకుకూరలు. కనీసం ఇవి మనం పండించుకున్నా సరిపోతుందండి. ఇక్కడ ఈ ప్లాంట్ కూడా ఎంత చిన్నగా ఉన్నది చూపిస్తున్నాను. మరి దీనికి కూడా ఎన్ని పూర్తిగా టోటల్గా మొత్తం చెట్టు చుట్టూతా కూడా ఫుల్గా క్రాప్ అయితే ఉంది. కానీ ఇప్పుడు ఇదైతే ఏం హార్వెస్ట్ చేయను, ఇంకొక టూ డేస్ తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇక అక్కడక్కడ టమాటాలు ఉన్నాయి. ఈరోజు ఇంకా పచ్చడికి సరిపోయే అన్నీ అన్నీ మన ఆర్గానిక్గా గార్డెన్లోనే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.